నంద్యాల జిల్లా వ్యాప్తంగా యాభై తొమ్మిది వేల రెండు వందల ఏడు హెక్టార్లలో పంట నష్టం జరిగినట్లు కేంద్ర కరువు బృందానికి నివేదించారు. గత రబీలో తలెత్తిన వర్షాభావ పరిస్థితుల వల్ల నంద్యాల జిల్లా పరిధిలోని పదమూడు మండలాల్లో సుమారు యాభై తొమ్మిది వేల రెండు వందల ఏడు హెక్టార్ల మేర వివిధ రకాల పంటలకు నష్టం జరిగినట్లు నంద్యాల జిల్లా యంత్రాంగం కేంద్ర కరువు బృందానికి నివేదించినది. కేంద్ర బృందం నంద్యాల జిల్లా పరిధిలో పలు ప్రాంతాలలో పర్యటించి రైతులతో క్షేత్రస్థాయిలో మాట్లాడి పంట నష్టం గురించి సమాచారం సేకరించారు. నంద్యాల జిల్లా పరిధిలో పలు ప్రాంతాలలో కరువుపై కేంద్ర బృందానికి ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి ప్రదర్శించడం జరిగింది. జిల్లాలో యాభై ఎనిమిది వేల పదకొండు మంది రైతులకు యాభై ఏడు కోట్లు నష్టపరిహారం చెల్లించాలని నివేదించారు. జిల్లాలో పప్పు శనగ ముప్పై ఆరు వేల మూడు వందల తొంభై ఎనిమిది హెక్టార్లు, మినుములు నాలుగు వేల నూట పదహారు హెక్టార్లు, పొగాకు పన్నెండు వేల తొమ్మిది వందల ఎనిమిది హెక్టార్లు, జొన్న పంట పన్నెండు వేల తొమ్మిది వందల హెక్టార్లు దెబ్బతిన్నట్లు తెలిపారు. పదమూడు కరువు పీడిత మండలాల్లో గేదెలు నలభై వేల మూడు వందల ముప్పై ఆరు, పశువులు లక్ష నలభై మూడు వేల తొమ్మిది వందల అరవై, పొట్టెళ్లు ముప్పై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై, మేకలు లక్ష ఇరవై ఒక్క వేల నూట డెబ్బై ఉండగా తీవ్ర పశుగ్రాస కొరత ఉన్నట్లు తెలిపారు. భూగర్భ జలాలు మే నెల నాటికి పదకొండు పాయింట్ నాలుగు రెండు మీటర్ల లోతుకు పడిపోయినట్లు పేర్కొన్నారు. నంద్యాల జిల్లాలో కరువు ఏర్పడిందని నివేదించారు.
హాయ్ అందరికీ నమస్కారం.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.